సో నగ పెట్టుకుంటే ఇంత హెవీగా ఉందండి.
చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది. అండ్ ఒక్క పీస్ చాలు మనకి. సో షో స్టాపర్ అనొచ్చు.
నక్షి విత్ కుందన్ అండి, వ్యాక్స్ కుందనే ఉంటుంది. యా, ఇదంతా ఇలా గ్రేడియేట్ అవుతూ నగ యొక్క డీటెయిలింగ్ చూడండి, చాలా నీట్గా మంచి డీటెయిలింగ్తో వచ్చింది.
కుందన్ బొట్టులో చాలా ట్రెండింగ్ అంటే ఇది స్టైలిష్గా వచ్చింది. అండ్ టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు మనము. చూస్తే ఇక్కడ చూడండి, కుందన్ రెడ్ కుందను అండ్ వైట్ కుందను చాలా ఎక్స్క్లూజివ్ ఉంది.
నవరతన్ డిజైన్లో చాంద్బాలి.
Yeah, this is also very stylish design అండి. నక్షి విత్ నవరతన్ జిలేబీ విత్ చేంజబుల్ పెండెంట్. మనం ఇక్కడ చేంజబుల్ చేయొచ్చు. ఇది ఇలా పెన్ చేంజబుల్ చేసి ఇది బీడ్స్లో వేసుకోవచ్చు, ఇది కూడా సపరేట్గా బీడ్స్లో వేసుకోవచ్చు.
ఓకే, ఎంత హెవీగా వచ్చిందో చూడండి, మనకి ఎంత బ్రాడ్గా ఉందో, నెక్ అంతా కవర్ అయిపోతుందండి మనకి. Yeah,
around forty three grams వస్తుంది. ఇది కూడా మనం జిలేబీ విత్ కుందన్ వర్క్ ఎంత హెవీ వచ్చింది చూడండి. ఒక్క పీస్ చాలు మనకి.
అవును. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bsmart Everyday. R R జ్యువెలర్స్లో redesign jewellery, మీరు ఎన్నో కలెక్షన్స్ డిజైనర్ అంటే మన పాత నగలను కూడా డిజైనర్ నగలుగా చేయించుకున్నారు కదా, మరి కొత్త నగలు అయితే ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఎలా ఉంటాయి, ఒక జ్యువెలరీ డిజైనర్ సెలెక్ట్ చేస్తే నగలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో చూడండి. ఈ వెడ్డింగ్ సీజన్కి చాలా స్పెషల్గా ఉండే కలెక్షన్ అండి. I'm damn sure మనం ఒక నగ ఇక్కడ తీసుకుంటే ఒక పది పన్నెండేళ్ల వరకు అది ఓల్డ్ అవ్వదు. సో
అండ్ ప్రతి ఒక్కరు అడగాలి, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఈ నగ ఎక్కడ కొన్నారో అనేది అడగాలి.
ఎక్కడ కొన్నారు?
అండ్ నా కస్టమర్స్ అయితే ఎక్స్క్లూజివ్గా ఎప్పుడు వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు అదే చెప్తారు. నిన్న ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ వచ్చే కస్టమర్ వచ్చింది, నా కొడుకు పెళ్ళి ఉంది ఇప్పుడు, సో ఆ పెళ్ళి నగ నువ్వే డిజైన్ చేసి ఇవ్వాలా అని చెప్పి ఇచ్చిపోయింది. So I'm so happy and they are trusting me from last six fifteen sixteen years నుంచి మనం నడుస్తుంది ఇక్కడ.
okay, సో మనకి ఇక్కడ కస్టమైజేషన్ కూడా ఉంటుందండి. మీరు ఏదైనా పిక్ ఇచ్చి సో సో వెయిట్లో కావాలి అనుకుంటే అది కొంచెం మ్యాచబుల్గా ఉండే వెయిట్ అయితే ఖచ్చితంగా చేయిస్తారు. అలా ఆర్డర్స్ తీసుకుని చేసే నగలు ఎన్ని రోజులు పడతాయి మ్యామ్?
మినిమం ఫిఫ్టీన్ డేస్ అండి, ట్వంటీ Days లోపల కూడా చేసిస్తాం మనం.
Fifteen days. సో ఇప్పుడు యూఎస్ వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు <laughs> ఇండియా. ఒకసారి వచ్చి ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఉండే నగలు చూడండి. అలాగే రీడిజైనింగ్ యాజ్ యూజువల్ నడుస్తూనే ఉంటుంది.
అండ్ యుఎస్ వాళ్ళు రీడిజైనింగ్ కోసం అయితే ముందే ఫొటోస్ పంపిస్తాయండి. సో మనం అన్నీ దానికి తగ్గట్టుగా ఏమేమి వెయిట్స్ వస్తుంది అంతే కదక్క, మనము ముందే డిజైన్
ఫొటోస్ వస్తే it will be easy మనకు కూడా. ఫార్మాలిటీ పంపిస్తారు, ప్రిపేర్ అయ్యి వస్తారు.
అండ్ వాళ్ళు కూడా ప్రిపేర్ అయ్యి వస్తారు. అండ్ ప్రిపరేషన్తో వచ్చే ఏమంటారు కస్టమర్స్ వెరీ ఈజీ అండి, వాళ్ళకు కూడా ఈజీ.
కస్టమర్కి
ఇంట్లో కూడా డిస్కస్ చేయాలి. ఎప్పుడే ప్రతిసారి వచ్చినప్పుడల్లా వాళ్ళని మళ్ళీ ప్రిపేర్ చేయడానికి మాకు ఒక half an hour Time పడుతుంది.
time.
వాళ్ళు మైండ్ ప్రిపేర్ కావాలి, ఇవన్నీ ఉంటుంది. And jewellery is a big investment and they have to be ready for everything. And పాత నగలకి ఎలా ఉందమ్మా డిమాండ్ ఇప్పుడు?
Yeah, so
పాత నగలు అందరి దగ్గర ఉంటాయి కదా, ఎవ్రీ బడి they have own old jewellery ఉంటుంది, ఉంటాయి పాత జ్యువెలరీ.
ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి వాడనివి కూడా చాలా ఉంటాయి. సో దాన్ని కూడా మనం డిజైనింగ్ చేయాలి అంటే poornima మీరు మీ ఛానల్లో ఎలా ప్రమోట్ చేస్తున్నారో, సో అందరికి అందరూ అలా ప్రమోట్ చేస్తే మన రీడిజైనింగ్ కాన్సెప్ట్ అనేది అన్ని దగ్గరలో వెళ్తుంది.
అవును. ఆబ్వియస్లీ ఇప్పుడు మనకు వచ్చే కస్టమర్స్ డైరెక్ట్గా ఆర్ఆర్ జ్యువెలర్స్ వీడియోస్ చూసిన వాళ్ళే కాదు మ్యామ్, వాళ్ళు వేసుకున్నప్పుడు చుట్టాలు, వాళ్ళ ఫ్రెండ్స్ అలా చాలామంది విజిట్ అవుతూనే ఉన్నారు.
ఇప్పుడున్న గోల్డ్ రేట్ కూడా ఆ,
సో ఇప్పుడైతే రెడీమేడ్ కలెక్షన్స్ కాబట్టి I'm so excited ma'am. So ఇప్పుడు షోరూమ్ పెద్దగా అయ్యాక డెడికేటెడ్గా రెడీమేడ్ జ్యువెలరీ మంచి డిజైనర్ కాన్సెప్ట్తో ఉండే వెరైటీస్ ఎన్ని గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి ma'am?
అవునండి, Twenty grams, ten ten grams small sets కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీరు ఎయిట్ గ్రామ్స్, సెవెన్ గ్రామ్ నెక్లెస్లు కూడా చూస్తున్నారు, కంటీలు చూస్తున్నారు, and Heavy wedding collections కూడా చూస్తున్నారు.
okay.
So this is eye feast
yeah! <laughs>
the video అని చెప్పొచ్చు మనం.
అవును. సో మంచి ట్రెండీ కలెక్షన్స్తో మనం మొదలు పెట్టేద్దామండి. వన్ బై వన్ చూద్దాము. లైట్ వెయిట్ కలెక్షన్స్ తర్వాత చూద్దాము. ముందైతే డిజైనర్ నగ మంచిది చెప్పండి మ్యామ్ దీని గురించి.
ఇది జిలేబీ నెక్లెస్ అండి.
హ్మ్.
జిలేబీ నెక్లెస్కి మనము చేంజబుల్ పెండెంట్ పెట్టామన్నమాట.
హుహు.
సో ఈ కంటి కూడా మనము లాగా కూడా వేసుకోవచ్చు. అండ్ ఇదేమంటే పెండెంట్ కూడా చేంజ్ చేసుకొని వేసుకునేటట్టు ఓన్లీ పెండెంట్ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఒక్కసారి మీరు పెట్టుకొని చూపియండి poornima, ఇది అంటే ఎంత హెవీ అనేది తెలుస్తుంది.
ఓకే.
ఇది అరౌండ్ మనకి వన్ జీరో నైన్ గ్రామ్స్లో ఉంది. And you can see this beauty.
Yeah! అంటే ఒకటి చాలు మ్యామ్, ఇంకా నాలుగు రకాల నగలు పెట్టక్కర్లేదు.
And ఇక్కడ చూస్తే మనకి వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. ఈ పెండెంట్ హుక్ అనేది ఇట్లా చైన్ స్టైల్లో ఇచ్చినారు. సో That pendant కూడా మనకి ఆ హుక్ కూడా ఏమంటారు అది ఉండకుండా, అంటే ఏమంటారు ఇలా పోకీగా ఉందనుకోండి, సో అది మనం వేసుకున్నప్పుడు సపరేట్ అవుతుంది.
హుహు. స్టాండర్డ్‌గా ఉంటుంది. హ్మ్. లేకుండా. హ్మ్. అవును.
ఇలా హైట్ కూడా అడ్జస్టబుల్ లాగా ఉంది కాబట్టి మనకి ఎలా అయినా వేసుకోవచ్చు.
సో ఇప్పుడు ఫ్లాట్గా మన శారీ మీదకి ఉండిపోతుంది, మార్చుకోవాలనుకున్నప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. సో నగ పెట్టుకుంటే ఇంత హెవీగా ఉందండి.
చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది. అండ్ ఒక్క పీస్ చాలు మనకి. సో షో స్టాపర్ అనొచ్చు. అండ్ ఈ డిజైన్ అయితే చాలా తక్కువనే ఉంది, ఎక్కడ చూడలేను నేను. అండ్ మనం కారిగర్కి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా బొట్టు వచ్చింది, Ramalakshman Sita and kundan work and green beads వేసేసరికి అంతా చాలా డిజైనర్గా అనిపిస్తుంది.
<chuckles> Yes ma'am. అంటే మనం రెగ్యులర్ హారాలు తీసుకుంటామండి, హారాలు మన వాటికి వేసుకుంటాం, తర్వాత వేరే వాటికి వేసుకోవాలంటే మళ్ళీ దానికి మ్యాచింగు చీర ఇన్ని రకాలు టెన్షన్స్ ఉంటాయి. బట్ ఇలాంటివి ఆల్రెడీ మన దగ్గర హారాలు, కామన్ జ్యువెలరీ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ లాగా నేను ఒక బంగారు నాకు కొనుక్కోవాలి అనుకుంటే చాలా మంచి ఆప్షన్ ఇది. సింపుల్ ఇలాంటి సింపుల్గా ఉండే sarees మీదకి, పట్టు చీరల మీదకి దేనికైనా ఎట్టే నప్పేస్తుంది.
అవునండి.
అంటే ఇది ఎవర్ ట్రెండింగ్ డిజైన్ ఇంకా.
అండ్ ఇది పెండెంట్ కూడా డిటాచబుల్ కాబట్టి బీడ్స్లో కూడా వేసేసుకోవచ్చు.
Yes ma'am. So మీరు వేసుకున్న మ్యాంగో హారం కూడా చాలా చాలా బాగుంది.
మ్యాంగో హారం అంటే ప్రతి ఒక్కరికి చాలా ప్రేమ. నా మా నాన్నమ్మకు ఉన్నింది, తర్వాత మా అమ్మకు ఉండింది, అమ్మమ్మకు ఉండింది.
ఓకే. <laughs>
సో అప్పటి నగల్లో చూసుకుంటే కూడా మ్యాంగో హారం అనేది ఒక కంపల్సరీ ఒక నగ అనమాట. చంద్రహారం ఎలానో మ్యాంగో మ్యాంగో డిజైన్ కూడా చేయించుకునేవాళ్ళు, అందులో స్టోన్స్తో కూడా చేయించుకునేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మనం నక్షీలో, కుందన్లో రకరకాలుగా చేస్తున్నాము.
హ్మ్. <laughs>
అండ్ ఎవరికి ఎలా కావాలి అనే దట్ దాన్ని బట్టి. And this is around one thirty five grams అలా ఉంది మనకి. ఇంకా లైట్ వెయిట్లో కూడా వస్తుంది, సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ నుంచి కూడా ఉన్నాయి మన దగ్గర.
కానీ సాలిడ్ కావాలనుకుంటే అవసరం పీస్ అండి ఇది కూడా. ఓకే మ్యామ్, ఇది which is in very trending now, two in one ma'am ఇది?
అవునండి, this is బొట్టు. అండ్ మనకి కుందన్ బొట్టులో చాలా ట్రెండింగ్ అంటే ఇది స్టైలిష్గా వచ్చింది. అండ్ టూ సైడ్స్ కూడా వేసుకోవచ్చు మనము.
హ్మ్.
మ్, చూస్తే ఇక్కడ చూడండి, కుందన్ రెడ్ కుందను అండ్ వైట్ కుందను చాలా ఎక్స్క్లూజివ్ ఉంది, పెట్టుకొని చూపిస్తాను. అండ్ ఇక్కడ మనం ముత్యాలు ఇచ్చేసేసినాము. ఇక్కడ చిన్న ల- చిన్న లైట్ డిజైన్ కూడా ఇచ్చేసరికి ఈ ఆ, ఈ కింద వచ్చిన బొట్టు బాగా ఎన్హాన్స్ అవుతా ఉంది.
ఓకే. హ్మ్. అవును మ్యామ్. సో ఇంకొక వైపున మీరు రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చూసారు కదండి, ఇంకో వైపున మనకి ఇట్లా క్లాసీ మంచి వైట్ కలర్తో ఉంది. బ్యూటిఫుల్ లుక్ మ్యామ్. <laughs>
అండ్ వన్ పీస్ చాలు, ఇలాంటివన్నీ స్టేట్మెంట్ నగలు మనకు వన్ పీస్ చాలు.
అవును
అండ్ చాలా నీట్గా ఉంది వర్క్మ్యాన్షిప్ చూస్తే.
అవును, క్లారిటీ నగలు.
అండ్ ఆల్మోస్ట్ ఒక fifty to eighty hours work అండి ఇది, అంత ఈజీగా కావు.
మ్హూ.
అండ్ కుందన్ సెట్టింగ్స్ ప్రతి స్టోను నీట్గా దాని సైజ్ కోసము మంచిగా సైజ్ అన్నీ ఏరి దానికోసం సెట్టింగ్ చేస్తారు కాబట్టి చాలా టైం పడుతుంది.
ఓ. మ్మ్.
And exclusive workmanship, and two sides చేయాలి, దాన్ని కరెక్ట్గా ఉండాలి, అవన్నీ కూడా ఉన్నాయి.
మ్హూ. okay, సెట్ చేయాలి. టూ సైడ్ సెట్టింగ్ అంటే ఇంకా డిఫికల్ట్ కదా.
యా,
సో ఎన్ని గ్రామ్స్లో వస్తుంది మ్యామ్ ఇది?
ఇది సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్లోనే అండి, చాలా తక్కువ, చాలా తక్కువ వెయిట్ మనకి.
Sixty five గ్రామ్స్. సో ఇంకో వైపున కూడా మనకి రెడ్ ఉంది. సో ఇంకో వైపునండి మనం ఇందాక వైట్ కలర్లో చూసాం కదా, ఇది ఆ, ఇలాగా రెడ్ కలర్ అండ్ గ్రీన్లో, ఇది కూడా అంతే హెవీగా బాగుంది మ్యామ్.
సో మనం ఒక నగ కొంటే రెండు <laughs> వర్క్స్ అయిపోతాయి, రెండు సైడ్లు కూడా మంచిగా అనిపిస్తుంది కదా. సో ఎప్పుడు మన చీరలు మారిపోతూనే ఉంటాయి, సో సీజన్కి తగ్గట్టుగా మారుతూ ఉంటాయి.
<laughs>
సో దాన్ని బట్టి మనము నగలు కూడా ఇలా చేంజ్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. సో ఇంకొన్ని నగలు ఉన్నాయండి మ్యామ్. ఇది కూడా కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఉంది. లైక్ మనకి ఇది ఆమ్, నవరతన్ డిజైన్లో చాంద్బాలి.
Yeah, this is also very stylish design అండి, నక్షి విత్ నవరతన్.
ఆ, మ్హూ,
మనము ఇక్కడ కావాలంటే ఇక్కడ బీడ్స్ వేసుకొని లాంగ్ కూడా వేసుకోవచ్చు.
మ్హూ.
సో ఇది ఇది కూడా ఎక్స్క్లూజివ్ పీస్, వన్ పీస్ పెట్టుకున్నా బాగుంటుంది ఇది. ఇట్లా కిందికి కూడా వేసుకోవచ్చు, టూ ఇన్ వన్.
అవును అవును.
ఇక్కడ బీడ్స్ ఒక ఫోర్ ఫైవ్ లైన్స్ కానీ త్రీ లైన్స్ ముత్యాలతో కానీ అట్లా చేసుకొని వేసుకోవచ్చు.
మ్మ్.
కంటిలాగా పెట్టుకోవచ్చు అండ్ కిందికి కూడా హారంలాగా కూడా వేసుకోవచ్చు.
నెక్లెస్ లాగా ఇంకొంచెం ఇది వెస్ట్రన్ వాటి మీద కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తున్నారు. కమ్మలు కూడా మ్యాచింగ్ ఉన్నాయి.
అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ ఉందండి only necklace.
Okay
Ear rings వచ్చేసి టెన్ గ్రామ్స్లో ఉన్నాయి.
ఓకే.
సో మన ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఇది కూడా one of the signature piece అండి.
అవునండి, స్టేట్మెంట్ పీస్ ఇది.
హ్మ్.
సో చాలాసార్లు రెడీ అవుతూనే ఉంటుంది మనకి.
హుహు.
అండ్ ఈసారి డిటాచబుల్ చేసాము పెండెంట్ని మనము.
హుహు.
సో కావాలన్నప్పుడు ఓన్లీ రౌండ్ కుందన్ హారం వేసుకోవచ్చు, లేదు అన్నప్పుడు పెండెంట్ కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
టూ ఇన్ వన్ చేయాల వస్తుంది ఇప్పుడు వర్క్షాప్లో నడుస్తుంది.
హుహు.
సో టూ సైడ్స్, ఇప్పుడు ఇందాక మనం ఇది చూసాం కదా బొట్టుది, టూ సైడ్స్ ఎలా ఉందో ఇది కూడా టూ సైడ్స్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. సో ఇది కూడా పెండెంట్ ఇలాగా హెవీగా, అంటే ఇంకా ఇది ఒక అవగాహన ఉండాలి ఈ కుందన్లో ఇంత హెవీ పీస్ తీసుకోవాలంటే. ఇది గ్రామ్ వైజ్ కూడా కొంచెం హెవీగానే ఉంటుంది కదా మ్యామ్?
అవునండి, ఇవి వన్ సిక్స్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది మనకి.
ఓకే. సో లైట్ వెయిట్ కాన్సెప్ట్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఇవి చూడండి, వెడ్డింగ్ సీజన్లో కొంచెం లైట్ వెయిట్గా అలా కావాలి అంటే ఇవి అరౌండ్ ఎన్ని గ్రామ్స్లో ఉంటాయి మ్యామ్ ఇలాంటి నగలన్నీ?
ఇది వచ్చేసి ఇది ఎయిటీ ఫైవ్ గ్రామ్స్లో వస్తుందమ్మా.
ఓకే, నక్షిలో, నక్షి విత్ కుందన్ అండి, వ్యాక్స్ కుందనే ఉంటుంది.
అవునండి.
యా, ఇదంతా ఇలా గ్రేడియేట్ అవుతూ నగ యొక్క డీటెయిలింగ్ చూడండి, చాలా నీట్గా మంచి డీటెయిలింగ్తో వచ్చింది.
అండ్ కుందన్ వర్క్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ వస్తుందండి. And people will love to wear one piece అన్న కుందన్ అండ్ నక్షి కలెక్షన్ ఉండాలని ఇప్పుడు అందరూ చూస్తున్నారు.
okay.
అండ్ ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో చూడండి, వన్ పీస్ పెట్టుకున్నా కూడా మనకి చాలా బాగుంటుంది.
అరౌండ్ ఎన్ని గ్రామ్స్ మ్యామ్ ఇది?
This is around eighty five.
Eighty ఫైవ్లోనే బాగా హెవీ ఫీల్ అయితే వచ్చింది.
Yes,
ఇలాంటి కలెక్షన్స్ ఇప్పుడు చాలా లాంచ్ అయ్యాయండి, మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇవంతా రెడీమేడ్ నగల్లో కూడా చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. డెఫినెట్గా అడగాల్సిందే ఎవరైనా ఎక్కడ బాగుంది డిజైన్ అనేలాగా అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. Yeah ma'am, Victorian bridal set ఇది.
అవునండి,
ఓకే, పెళ్లి కూతురు రిసెప్షన్కి పెట్టుకుంటే ఇంకా <laughs>
సింగిల్ పీస్ చాలు మనకి. ఇది సుమా గారు వచ్చినప్పుడు కూడా చాలా నచ్చింది. సుమా గారు వీడియో వచ్చింది కదా మన దగ్గర.
అప్పటి నుంచి చాలా సేల్ అవుతున్నాయి మన దగ్గర.
అవునండి, విక్టోరియన్లో కంటీస్ చాలా సేల్ చేసాము, హెవీవి చేసాము, లైట్ వెయిట్లో చేసాము, చాలా ఉంది.
అవును.
ఇది around one thirty grams with earrings
Okay, with ear rings వచ్చేసి ఇక్కడ ఇలాంటివి వస్తాయండి. సో సుమా గారికి కూడా బాగా నచ్చిన డిజైన్ అండి ఇదైతే. సో ఇక్కడ పెండెంట్ మనం డిటాచబుల్ పెట్టించుకోవచ్చు. ఈ విధంగా చిన్న హుక్ ఉంది.
ఉంది ఆల్రెడీ పెండింగ్. సో ఇలా కూడా వేసుకోవచ్చు అండ్ ఇది కూడా సపరేట్గా వేసుకోవచ్చు.
Okay, so complete with ear రింగ్స్తో ఉందండి. ఎవరైనా రెడీగా ఇట్లా తీసేసుకోవాలి అనుకుంటే చాలా మంచి ఐటమ్ ఇది. Okay, so next collection.
This is Navaratna one.
Okay
ఇది పోల్కి డైమండ్ అండి, ఎయిటీన్ క్యారెట్లో వస్తుంది మనకి.
okay
ఇది నెట్ వెయిట్ వచ్చేసేసి థర్టీ టూ గ్రామ్స్ ఉంది. And diamond cost, Navaratna cost, polki kundan cost ఇవన్నీ సపరేట్ వస్తుంది. మనము స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మనకు మా వాట్సాప్ నంబర్ ఉంది కదా, ఆ నంబర్లో మనము చూపించచ్చు మనం ఎంత అనేది. అవన్నీ వీడియో కాల్ కూడా అరేంజ్ చేస్తాం.
ఓకే. సో ఒకసారి పెట్టుకుంటే నాకు ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి చూడండి.
ఓకే.
సో గొట్టపూసలు ఎవర్ ట్రెండింగ్ కదండి మనకి.
<chuckles>
ఆల్మోస్ట్ ఒక పది పదహైదు వేల సెట్లు చేసింటాం మనం రీడిజైనింగ్లో గొట్టపూసలు.
అవును. <chuckles>
రెడీ కూడా కావాలనే కస్టమర్స్ రిక్వైర్మెంట్. సో ఇవి షార్ట్ ఉన్నాయి, సో లాంగ్ ఇవి కూడా మనకి దగ్గర రెడీ అవుతున్నాయి. ఏమన్నా మనకు స్పెసిఫిక్ డిజైన్ కావాలి అంటే మాత్రం మనం చేసిస్తాం. ఇది ఇవన్నీ థర్టీ థర్టీ ఫైవ్ గ్రామ్స్లో ఉన్నాయి.
Okay.
This is around forty six grams వస్తుంది.
ఇదండి సాలిడ్ డిజైన్ ఇది. అండ్ వీటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇలాగా.
అవి టెన్ గ్రామ్స్ లోపల వచ్చేస్తాయి మనకి.
Okay.
మన మ్యాచింగ్ కమ్మలు ఉన్నాయి మన దగ్గర, మ్యాచ్ అయిపోతాయి అంటే మీరు you don't need to take. So you can take whatever is your interest.
Okay.
Only necklace ఒకటి కావాలంటే కూడా చేసుకోవచ్చు.
Okay ma'am.
ఇప్పుడు ఈ పెండెంట్ ఉంది, దీన్ని డిటాచబుల్ కూడా చేసుకోవచ్చు మనం.
Okay. Nice ma'am. So ఇంకొన్ని కలెక్షన్స్ అండి. జిలేబీ.
జిలేబీ ఎవర్ ట్రెండింగ్ అండి.
జిలేబీలో <chuckles>
సో జిలేబీ డిజైన్ ప్లస్ ఇది ఇదైతే జిలేబీ విత్ బొట్టు అండ్ చేంజబుల్ పెండెంట్. ఇది కూడా అంతే, జిలేబీ విత్ చేంజబుల్ పెండెంట్.
హుహు.
మనం ఇక్కడ చేంజబుల్ చేయొచ్చు. ఇది ఇలా పెన్ చేంజబుల్ చేసి ఇది బీడ్స్లో వేసుకోవచ్చు.
ఓకే.
ఇది కూడా సపరేట్గా బీడ్స్లో వేసుకోవచ్చు.
ఫైవ్ వన్ వన్ నగా అండి ఇదైతే మటుకు. ఇది ఈ ఈ త్రీ తీసేసి ఏదైనా ఒక కంటి, మనం కంటీస్ చాలా చూపించాము ఆర్ఆర్ జ్యువెలర్స్లో. సన్న పైప్ కంటి లాగా ఉంటుంది, దానికి వేసేసుకున్న వెస్ట్రన్ dresses మీద కూడా బాగుంటుంది. సో జిలేబీ, కుందన్ అండ్ ఇలా త్రీ పెండెంట్స్ వచ్చాయండి. ఈ పెండెంట్ తీసేసి మనం ఇదే దీన్ని కూడా ఒక చిన్న నెక్లెస్ లాగా వాడచ్చు.
అవునండి.
యా, దీనికి ఈ చిన్న డ్రాప్ పెట్టేసుకోవచ్చు. ఇలా మల్టిపుల్ టైప్స్లో వాడుకోవచ్చు. ఇది గ్రామ్స్ వైజ్ చూస్తే సిక్స్టీ సిక్స్లోనే వచ్చేస్తుంది, ఇంత హెవీగా. చాలా బాగుంది మ్యామ్ ఇది కూడా.
యా, This is different అండి. అందరి దగ్గర వస్తుంది. మన వర్క్ అయితే మనది చాలా యూనిక్ ఉంటుంది, చాలా క్లారిటీ ఉంటుంది వర్క్ అయితే.
అవును.
అంటే ఎక్స్క్లూజివ్ అనిపిస్తుంది, ప్లస్ క్లారిటీ కూడా ఉంటుంది.
<chuckles> సో ఇవి ఈ జిలేబీలోనే ఇంకా చిన్న చిన్న నెక్లెస్లు కూడా ఉన్నాయి చూడండి.
ఇది అరౌండ్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఎయిట్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్లో వస్తుంది.
కానీ భలే క్యూట్గా ఉందండి.
జిలేబీ కావాలి కానీ బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇది అరౌండ్ ఫార్టీ గ్రామ్స్ లోపల వచ్చేస్తుంది మీకు.
సింపుల్గా మనం వేరే వాళ్ళ వెడ్డింగ్స్కి అట్లా వెళ్ళడానికి, పిల్లలు కొంచెం ఎయిటీన్ ఇయర్స్ బిలో అమ్మాయిల నెక్లో కూడా బాగా కనిపిస్తుంది ఇలాంటివి.
అవునండి.
Yeah.
This is also very pretty piece, around forty three grams వస్తుంది. ఇది కూడా మనము జిలేబీ విత్ కుందన్ వర్క్ ఎంత హెవీ వచ్చింది చూడండి. ఒక్క పీస్ చాలు మనకి, చాలా క్లాసీగా ఉంటుంది.
అవును.
అండ్ ఇది కంటి స్టైల్ సీజెడ్ వర్క్, కాకపోతే ఇది ఓపెన్ క్లోజ్ సెట్టింగ్లో చేసాము. చాలా బాగుంటుంది, స్టైలిష్గా ఉంటుంది. ఇది చాలా రిపీట్ అయింది డిజైన్ కూడా, ఇది చాలాసార్లు చేయించాం.
మన దగ్గర అవును, చాలా వీడియోస్లో కూడా చూపిస్తూ ఉంటామండి ఈ మోడల్. అంటే ఇవి సేల్ అయిపోగానే మళ్ళీ సింపుల్ మోడిఫికేషన్స్తో మళ్ళీ న్యూ డిజైన్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో ఆర్ఆర్ జ్యువెలర్స్లో మేడం జ్యువెలరీ డిజైనర్ కాబట్టి అన్నీ ఏదో రెడీమేడ్గా తెచ్చి పెట్టేయడం కాదు కాబట్టి ఏది తీసుకున్నా ట్రెండీగా ఉంటుందండి. నేను కూడా చాలా నగలే తీసుకున్నాను మేడం దగ్గర నుంచి. ఓకే.
ఆహ్,
This is light weight necklace, around twenty five grams లోపలే వస్తుంది.
హుహు.
నక్షి వర్క్, లైట్ నక్షి work, twenty five point six grams ఉంది ఇది.
హుహు.
And this is also light weight, nineteen గ్రామ్సే ఉంది ఇది.
ఓకే.
చాలా లైట్ వెయిట్. అంటే ఎవరైనా గిఫ్టింగ్ కానీ లేకపోతే సింపుల్ ఏదైనా ఫంక్షన్కి, ఒక అకేషన్కి కావాలన్నప్పుడు ఇది వేసేసుకోవచ్చు. This is also very light weight, fifty గ్రామ్స్లో ఉంది ఇది.
హ్మ్. ఓకే.
అండ్ ఇది కూడా అంతే, ఫార్టీ త్రీ గ్రామ్స్లో వస్తుంది సెట్. ఎంత బాగుందో చూడండి. కంటి స్టైల్ వచ్చేసి కింద మధ్యలో పెండెంట్ బాగా హెవీగా ఉంది.
హ్మ్. విక్టోరియన్.
చాలా బాగుంటాయి. అండ్ ఆల్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ మనం ఎప్పుడు మారుస్తూనే ఉంటాము, అప్డేట్ అవుతూనే ఉంటుంది. అండ్ మనం సిక్స్ గ్రామ్స్ నుంచి నెక్లెస్లు చూస్తే ఆల్మోస్ట్
హ్మ్. అవును. ఈ నెక్లెస్ కూడా చాలా హెవీగా ఉంటుంది. కానీ లైట్ వెయిట్‌లోనే ఉంటుంది మ్యామ్.
ఇది సిక్స్టీ టూ గ్రామ్స్ అండి ఇది కూడా.
హుహు. ఎంత హెవీగా వచ్చిందో చూడండి మనకి. ఎంత బ్రాడ్‌గా ఉందో. నెక్ అంతా కవర్ అయిపోతుందండి మనకి. యాహ్! బ్రైడల్ సెట్స్ ఇవన్నీ. ఇలా యూనిక్ ఉండే కలెక్షన్స్ ఇంకా చాలానే ఉన్నాయండి. ఇటువైపున కూడా మీరు చూడొచ్చు. డిస్ప్లేలో ప్రతిదీ యూనిక్ అనిపిస్తుంది. ఇది చూడండి ఎంత డిజైనర్ లుక్ ఉందో. జస్ట్ ఒక త్రీ బై ఫోర్త్ లాగా ఇలా స్మాల్ చోకర్స్, మనకి లైట్ వెయిట్ చోకర్స్. ఇది కూడా అంతే అండి, సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ బిలోలోనే చాలా హెవీగా అలాంటి లుక్తో వచ్చేసింది. సో ఇలాంటి హెవీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇంక ఇవి కాదు, మీరు ఏదైనా పిక్ చూసారు అది కావాలి అంటే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ టైం ఇస్తే మీకు ఇంకా అడిషనల్ యాడ్ ఆన్స్ మోడిఫికేషన్స్తో చాలా మంచిగా చేయించుకోవచ్చు. ఇవే కాకుండా రీడిజైన్ యాజ్ యూజువల్ నడుస్తూనే ఉంటుందండి. రీడిజైన్ వీడియోస్ ఆర్ఆర్ జ్యువెలర్స్కి సంబంధించి మన ఛానల్లో చాలా ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.